Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిత్యమైన కృపను దేవుడు ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. వాత్సల్యాన్ని దేవుడు చూపడానికి ఇష్టపడతా ఉన్నాడు. యేసుక్రీస్తునందు మనకు నిత్యమైన కృప ఉంది. ఆ వాత్సల్యాన్ని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దేవుడు చూపిస్తా ఉన్నాడు. నిత్యమైన కృప శిలువ ద్వారా మనకు దొరికింది. శిలువలో ప్రభు మన పాపాలన్నీ క్షమించి మనకు నిత్యమైన కృపనిచ్చినాడు. ఈ కృపను కలిగిన వారిగా మనం ప్రభులో అభివృద్ధి చెందాలి, ఆశీర్వాదకరంగా జీవించాలి. ఇక్కడ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, నిమిషమాత్రం నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి నిమిషమాత్రం నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కొన్నిసార్లు శ్రమలు ఇంతకాలమా అని మనం అను అనుకుంటా ఉంటాము. అది కొద్ది కాలమే, నిమిషం మాత్రమే దేవుడు విడిచిపెట్టినాడు, నిమిషం మాత్రమే మనల్ని విసర్జించి శిక్షించినాడు. అయితే గొప్ప వాత్సల్యంతో, గొప్ప కృపతో, నిత్యమైన కృపతో దేవుడు తిరిగి చేరదీస్తా ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ యాగం గురించి, ఆయన శిలువలో ఎలాగూ బలియాగం అవుతున్నాడన్న విషయాల గురించి రాయబడ్డాయి. మనుషులకు కలిగిన క్షమాపణ గురించి రాయబడింది. యెషయా గ్రంథం యాభై నాలుగులో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న నిత్యమైన కృప, ఆ నిత్యమైన నిబంధన గురించి రాయబడింది. నిన్ను గద్దించను, నీ మీద కోపపడను. నోవాహు కాలంలో నేను ఏ విధంగా కృప చూపించినాను, అతనితో ఏ విధంగా సమాధానమైన నిబంధనని ఏర్పరిచినాను, ఇంద్రధనస్సును మరి ఆకాశంలో ఏర్పరచడం ద్వారా మరి ఇంకొకసారి జలప్రలయం రాదని నేను ఎలాగో ఒట్టు పెట్టుకున్నాను, ఆ విధంగా నీతో కూడా నేను ఒట్టు పెట్టుకుంటున్నాను. నీకు నిత్యమైన కృప, నిన్ను గద్దించను, నీ మీద కోపపడను అని నీ మీద జాలి కలిగిన దేవుడు సెలవిస్తున్నట్లు ఈ మాట ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తి పాడము, ఎందుకంటే దేవుడు నీ కోసము నూతనమైన కార్యములు చేయబోతా ఉన్నాడు. క్షమాపణ కలిగింది యాభై మూడో అధ్యాయంలో. యాభై నాలుగో అధ్యాయంలో గొప్ప కృప, గొప్ప ఆశీర్వాదములు ఈ యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయంలో మనము చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నిత్యమైన కృపను మాకివ్వండి, నిత్యమైన వాత్సల్యం మాకివ్వండి, నీ శక్తితో మమ్మల్ని నింపండి, అన్ని విధాలా సహాయం చేసి దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.